అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి మాట ఏంటంటే, ఇప్పుడు పెళ్లి చేసి మనం పిల్లల్ని అత్తవారింటికి పంపిస్తూ ఉంటాం. పంపించినప్పుడు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే అండి, ఆ ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అత్తగారి వల్ల, ఆడపడుచు వల్ల, ఇలాంటి వాళ్ళ వల్ల ఏయో ఒక సమర్థించుకోలేని పరిస్థితిలో వచ్చేస్తాయి ఒక్కోసారి గొడవలు. ఒక్కోసారి వాటిలంతటా అవి సర్దుకుంటాయి. ఎలాగ అవతల వ్యక్తులను పెట్టి కూడా సర్దుకుంటాయి. యువతల వ్యక్తులు అవతల వ్యక్తులు ఇద్దరు కూడా సమర్థించుకునేలా ఉంటే ఎంత గొడవ వచ్చినా సర్దుకుంటుంది. లేదు అంటే ఒక్కొక్కసారి ఉట్టిపున్నాన్ని వచ్చి పడిపోతాయి గొడవలు. అప్పుడు చిలికి సిలికి గాలివాన అయిపోయి పెద్దగా అయిపోతుంది. పెద్దగా అవుతుంది అనుకున్నప్పుడు ఎవరొకళ్ళు పెద్దోళ్ళు కలగజేసుకుని ఇది తప్పు రైట్ అని, మన పిల్ల తప్పు అయితే పిల్లని అనుకోవాలి, వాళ్ళ తప్పు అయితే పోన్లే, అది తెలియక ఏదో అంది, ఇక నుంచి అనకుండా మేము చూస్తాం మేము చెప్తాం అని చెప్పి చెప్పాలి. అంతేగాని బజార్ ఎక్కిపోయే పరిస్థితికి తెచ్చుకోకూడదు. ఒక్కొక్కసారి అనకూడని మాటలు మాట్లాడి గొడవలు తెచ్చుకుంటారు. ఒక్కొక్కసారి తెలివి తక్కువ ప్రవర్తన వల్ల గొడవలు తెచ్చుకుంటారు. ఒక్కొక్కసారి నేనే తెలివైన వాళ్ళని అనుకుని గొడవలు తెచ్చుకుంటారు. సమర్థించుకునే పద్ధతి, సమర్థించుకో సమర్థించుకో అని మనం రోజు అమ్మాయికి చెప్పామనుకోండి, వాళ్ళు ఒకలాంటి పట్టుదల పెట్టుకుంటారు. మా ఇంట్లో కూడా నన్నే సమర్థించుకోమంటున్నారు, తప్పు ఆడదైనా సరే నన్ను సమర్థించుకోమంటున్నారు అని వాళ్ళు ఫీల్ అవుతారు. అందుకని ఇరుపక్షాలని ఒక్కసారి కూర్చోబెట్టి లోపం ఎక్కడుందో కనుక్కుని సమర్థించుకోమని చెప్పాలి. లేదు సమర్థించుకోమని చెప్పినప్పుడు వాళ్ళ ప్రాణాల మీద కూడా తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి ఒకళ్ళు వాళ్ళ అస్తమాను గొడవలు పడుతున్నాం అని చెప్పి పుట్టింట్లో చెప్పేదంట. చెప్తుంటే తల్లి ఏం చేసిందంటే, అమ్మ ఏదన్నా ఉంటే చిన్న చిన్న లోపాలు సమర్థించుకోవాలి, ఇక్కడ దాకా తేకూడదు, రోజు గొడవలేంటి, మీ గొడవలతో మాకు తలనొప్పులు వచ్చేస్తున్నాయి, పెళ్ళయిన దగ్గర నుంచి మీతో పడలేకపోతున్నాం మేము అని వాళ్ళ అమ్మ కొంచెం విసుక్కున్నదంట. తల్లికి చెప్పినా అలాగే చెప్తుంది, అన్నగారికి చెప్పినా అలాగే చెప్తున్నాడు, ఇటు అత్తవారు వాళ్ళతోటి నాకు సెట్ అవ్వట్లేదు, ఎందుకు ఈ అనవసరమైన బ్రతుకని అమ్మాయి జీవితాన్ని సాధించుకునే పరిస్థితి వచ్చేసింది. అందుకనే ఎప్పుడైనా సరే అది వన్ సైడ్ అయిపోతూ ఉంటుంది. ఇసుక్కోకుండా కూర్చుని మాట్లాడితే ఆ కోపం చల్లారిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకుంటారేమో, అలా అనాలి తప్ప మీ గొడవలు తీర్చలేకపోతున్నాం, మీతో పడలేకపోతున్నాం అని తల్లే ఆ మాట అంటే వాళ్ళకి కష్టం కలుగుతుంది. అందుకని అలా అనకూడదండి, కూర్చోబెట్టాలి. మాట్లాడతానమ్మా, కంగారు పడకు, కొంచెం నిదానించుకో, నేను వస్తాను, లేకపోతే మీరు రండి అని చెప్పి ఆ అల్లుడిని కూతుర్ని కూర్చోబెట్టి లోపం ఎక్కడుందో కనుక్కుని అప్పుడు 2 రోజులు పిల్లని అవసరమైతే తన దగ్గర పెట్టుకుని ఇలా కాదమ్మా అలాగమ్మా అని నెమ్మదిగా చెప్తే ఎంత వినలేని వాళ్ళైనా అర్థం చేసుకుంటారు. అంతే తప్ప ఇసుక్కున్నట్టు మాట్లాడితే అటు ఆదరణ లేదు ఇటు ఆదరణ లేదని ఆడపిల్లలు ఒక్కొక్కళ్ళు ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఏమంటారు?